హాయ్ ఫ్రెండ్స్, నేను మీ సత్యాన. నేను ఈరోజు నేను వంకాయ బటర్ మసాలా కర్రీ అండి. ఇది ఇది దీనికి కావాల్సింది మనకి ముందుగా వంకాయలు, తెల్ల వంకాయలు నేను చిన్న వంకాయలు తీసుకున్నాను. అవి కోసుకొని పక్కన పెట్టుకున్నానండి. ఈ లోపల మనం మిక్సీ జార్లో రెండు యాలక్కాయలు, మూడు లవంగాలు, ఒక దాల్చిన చెక్క, అదే మరాఠీ మొగ్గ వేసుకొని గ్రైండ్ చేసుకోవాలండి. ఒక్కసారి వేసుకొని మనం మరాఠీ మొగ్గ అండి ఇది. అందులోనే గసగసాలు అర స్పూన్ గసగసాలు, స్పూను ధనియాలండి. ఇందులో కొన్ని మిరియాలండి, మూడు నాలుగు మిరియాలు వేసుకోండి, కొద్దిగా ఘాటు వస్తుంది మనకి. జీలకర్ర అర స్పూన్ జీలకర్ర వేసుకొని అందులోనే ఉల్లిపాయ ఒక ఉల్లిపాయ, టమాటా, ఒక పచ్చిమిరపకాయ, బటా బఠానీలు అండి, పచ్చి బఠానీలు. ఈ కూరకి ఇదే బాగుంటుందండి, టేస్ట్ బాగుంటుంది. ఈ మసాలా మనం చపాతీల్లోకి తినచ్చు, రైస్లోకి కూడా కలుపుకొని తినచ్చు, చాలా బాగుంటుంది. మీరు ట్రై చేయండి. ఒక టమాటా, ఒక ఉల్లిపాయ వేసి మిక్సీ చేసుకోవాలి. మనం ముందుగా పెనంలోని కొద్దిగా ఆవాలు వేయించుకొని అందులోనే కొద్దిగా పసుపు వేసుకొని వంకాయ ఇలా కోసుకొని వంకాయలు అందులో వేయించేసుకోవాలండి. అందులోనే ఉల్లికాడ ముక్కలు, మనకు ఉల్లిపాయ ముక్కలు ఉంటే ఉల్లిపాయ ముక్కలు వేసుకోవచ్చండి. ఉల్లికాడ ముక్కలు వేసుకున్నాను నేను. ఇలా వేసుకొని ఒకసారి వేగనివ్వాలి, కొద్దిగా మూత పెట్టుకొని ఒకసారి వేగనివ్వండి, మగ్గనివ్వండి. అందులోనే వంకాయ ముగ్గు వంకాయ ఉడికిందంటే మనం అప్పుడు ఈ ఉల్లికార ముద్ద మనం అది మసాలా ముద్ద అందులో వేసుకొని ఒకసారి వేయించండి. బాగా కొద్దిగా వేగాక పచ్చివాసన పోయిన వరకు వేయించుకోండి. ఇలా వేగగా వేగాక అందులోనే కారము, టేస్ట్కి తగ్గ ఉప్పు వేసుకోండి. వేసుకొని మళ్ళీ బాగా ఒకసారి వేగనివ్వండి. ఇలా వేగుతున్నప్పుడు మనకి స్మెల్ చాలా బాగుంటుందండి. ఇది బటర్, మనం బఠానీలు కూడా గ్రైండ్ చేసాం కాబట్టి చాలా బాగుంటుంది టేస్టు. ఇలా మళ్ళీ మగ్గనివ్వండి, ఒకసారి మూత పెట్టి మగ్గనివ్వండి. మనకి నీళ్ళు వేసేస్తే టేస్ట్ తేడా ఉంటుందండి. అందాక మగ్గిన వరకు కొద్దిగా ఇలా మగ్గనిస్తే నూనెలో మగ్గుతూనే బాగుంటుందండి. అందులోనే మనకు ఉడకబెట్టిన బంగాళదుంప ఇలా వేసుకొని ఒకసారి మళ్ళీ అది వేగనివ్వండి. ఇలా వేగాక కొత్తిమీర కూడా వేసుకోండి. అందు మీద కొత్తిమీర వేసుకొని ఒకసారి మగ్గనివ్వండి. మగ్గితే మనకి టేస్టు అది బాగుంటుందండి. ఎప్పుడైనా ఇలా మగ్గనిచ్చామనుకోండి, మసాలా ఆ వంకాయకి పడుతుంది, కొత్తిమీర ఫ్లేవర్ కూడా పడుతుంది. అలా మగ్గిందనుకోండి చాలా బాగుంటుంది, మసాలా కూడా వేగుతుంది. ఇది వేగాక కొద్దిగా నీళ్ళు వేసుకోండి, మరీ ఎక్కువ వద్దండి, కొద్దిగా నీళ్ళు వేసుకోండి.
వేసుకొని ఒకసారి కలిపేసుకొని మూత పెట్టుకొని సిమ్లో పెట్టుకోండి. అంతేనండి. ఇలా సిమ్లో పెట్టుకొని మూత పెట్టుకొని సిమ్లో పెట్టుకొని ఉంచుకోండి. కొద్దిగా మగ్గుతుంది. మగ్గాక సర్వ్ చేసుకోవడమేనండి. మీరు చపాతీలోకి తినచ్చు, చాలా బాగుంటుంది. రైస్లోకి బాగుంటుంది. ట్రై చేయండి. చేసి ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో పెట్టండి. Thank you. Subscribe చేయండి, లైక్ కొట్టండి, కామెంట్ పెట్టండి. బాయ్. లాస్ట్లో వెల్లుల్లి అల్లం ముద్ద వేసుకున్నాను నేను. అంటే ముందులో తాలింపులో వేయించవచ్చండి, కానీ ఈ ఫ్లేవర్ బాగుంటుందని ఇలాగ వేసుకున్నాను నేను. లాస్ట్లో వేసుకున్నాను నేను. అంతే. Thank you. Bye.